హలో హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మళ్ళీ ఒక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. సో కలెక్షన్ చూపించడానికంటే ముందు ఎలా ఆర్డర్ ప్లేస్ చేయాలనేది చెప్పేస్తాను. స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి మీకు నచ్చినటువంటి సారీని స్క్రీన్ షాట్ తీసుకుని ఆ నెంబర్కి మీరు సెండ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. అండ్ ఆంధ్ర తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్స్ ఏదైనా సరే ఒక ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఏ సారీ మీదైనా అంతేనండి, ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది. ఓన్లీ ఆంధ్ర తెలంగాణ మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఈరోజు సారీ కలెక్షన్ అయితే చూసేద్దామండి. మొత్తం అన్ని సారీస్ ఈరోజు అన్ని కూడా బ్లాక్ కలర్ సారీస్ అనమాట. సో ఈరోజు నేను చూపించేటువంటి సారీస్లో ఫస్ట్ సారీ వచ్చేసి నేను వేర్ చేసినటువంటి ఈ బ్లాక్ కలర్ సారీ అండి. చూస్తున్నారు కదా, లుక్ వైజ్ ఎంత బాగుందో. ఇది కంప్లీట్ బ్లాక్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్స్ ఇలా వచ్చి ఈ డిజిటల్ ప్రింట్ అండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింటే. చూస్తున్నారు కదా, మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది ఈ మిడిల్లో. నేను ఇప్పుడు చూపించేటువంటిది పళ్ళు పార్ట్ అండి. ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అనమాట. బ్లాక్ మీద ఇలా సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. మీకు జూమ్లో చూపిస్తున్నాను కదా, ఇదిగోండి ఇలా సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. చాలా లైట్ వెయిట్ శారీ అండి. క్యాజువల్ వేర్కి సూపర్గా ఉంటుంది. సో ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. సో ఇదిగోండి కంప్లీట్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. నేనైతే రెడ్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేశాను, కానీ దీనికైతే బ్లాక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లాక్ కలర్ ప్లేన్ బ్లౌజ్ అనమాట, జార్జెట్ బ్లౌజ్ అండి. ప్లేన్ సూపర్గా ఉంటుంది. మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ పెట్టించుకుని బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ హైలైట్ చేసుకుంటే శారీ మాత్రం సూపర్గా ఉంటుందండి. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉందండి. శారీ మొత్తం మీకు ఏడు శారీస్ ఉన్నాయి. ఏడు శారీస్కి కూడా బ్లౌజ్ అయితే ఇదే విధంగా ఇచ్చారు. సో శారీ డిజైన్స్ అయితే మారాయి. సో శారీ చూస్తున్నారు కదా, ఫస్ట్ శారీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను మిగిలిన డిజైన్స్ అయితే చూపించేస్తాను. సో ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అండి. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంది. మొత్తం శారీ అంతా కూడా మీకు ఇలా లైన్స్ వచ్చున్నాయి. ఇదిగోండి ఒక టూ టూ ఇంచెస్ లే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇలా మొత్తం లైన్స్ వచ్చి ఉన్నాయన్నమాట. శారీ అంతా కూడా లైన్స్ వచ్చాయి. సో శారీ మొత్తం కూడా మనకి black, green, biscuit colour, so ఇలా మొత్తం కలర్స్ కలిసి ఉన్నాయన్నమాట. వీటిలోనే కలర్ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. మొత్తం అన్న కూడా బ్లాక్ బేస్డే, బట్ డిజైన్స్ మారాయి. సో దీని డిజైన్ చూపించేస్తాను చూడండి. సో దీని డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉండింది. ఇదిగోండి అన్నిట్లోని కూడా రెడ్, బ్లాక్, గ్రీన్ ఇవే కలిసాయి, బిస్కెట్ కలర్, కాకపోతే డిజైన్ మారిపోయింది. సో ఈ సారీ కూడా ఓవరాల్ సారీ అంతా కూడా ఈ విధంగా ఉందండి. బ్లౌజ్ ఆల్రెడీ చూపించాను కదా, బ్లాక్ కలర్ వచ్చింది. అండ్ పళ్ళు పార్ట్ కూడా మనకి ఏదైతే సారీ వచ్చిందో సో పళ్ళు పార్ట్ కూడా అదే రన్ అయిందండి. సేమ్ అదే విధంగా రన్ అయింది.
సో నైట్ టైం ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి వేర్ చేస్తే సూపర్గా ఉంటుందండి శారీస్ మాత్రం. ఎందుకంటే ఇలా సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి కదా, సో చాలా బాగుంటుంది. చిన్న చిన్న పార్టీస్కి, లైక్ బర్త్డే పార్టీస్కి అలాంటి వాటికి వేసుకోవడానికి సూపర్గా ఉంటుంది. నైట్ టైం వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి సెకండ్ కలర్ సెకండ్ కలర్ అనమాట. అండ్ దీని ప్రైస్ చెప్పలేదు కదా, ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ థర్టీ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఆంధ్ర తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్స్ అయితే మాత్రం ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పడుతుంది అనమాట. సో ప్రతి సారీ కూడా సిక్స్ థర్టీ అండి. సిక్స్ థర్టీకి మీకు ప్యూర్ జార్జెట్ మీద ఇలా sequence and digital print sarees అయితే వస్తున్నాయి. చూస్తున్నారు కదా, లుక్ వైజ్ కూడా సూపర్గా ఉంది. నేనైతే రెడ్ కలర్తో పేరప్ చేశాను కదా, బ్లాక్ కలర్ అయితే ఇంకా హైలైట్ ఉంటుంది. అండ్ ఇదొక సారీ అండి, డిజైన్ మీకు చూపించాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఇలా చిన్న చిన్న లైన్స్ లాగా వచ్చాయి, ప్లస్ లైన్స్ లాగా అలా వచ్చాయి అనమాట. మీకు ఓపెన్ చేసి చూపిస్తే క్లియర్గా తెలుస్తుంది. సో ఓవరాల్ శారీ అంతా కూడా ఇదేనండి. ఎంత షైన్ అవుతుందో చూసారు కదా, దీని మీద ఉన్నటువంటి లైన్స్కి. ఇదిగోండి మధ్య మధ్యలో దీనికైతే ఇలా ఫ్లవర్స్ ఇచ్చారనమాట. మధ్య మధ్యలో జస్ట్ అలా ఫ్లవర్స్ వచ్చి ఈ లైన్స్ వచ్చాయన్నమాట. సో ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుందండి. ఇప్పుడు నేను ఏదైతే వేర్ చేశానో శారీ అంతా కూడా అలాగే ఉంది కదా, సో ఇది కూడా సేమ్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. సో మీకు ఫోన్లో షైన్ అవుతున్నట్టు కనిపిస్తుంది కదా, మనం నైట్ టైం వేర్ చేస్తే ఇదే విధంగా షైన్ అవుతుందండి. షైనింగ్ అంటే మరీ ఓ పిచ్చిగా కాదు, చాలా బాగుంటుంది వేర్ చేస్తే మాత్రం. సో ఆల్రెడీ ప్రైస్ చెప్పాను కదా, సిక్స్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ దీని పళ్ళు పాటు వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా. పళ్ళు పాటు మాత్రం సేమ్ ఇంచుమించుగా ఒకలాగే ఇచ్చాడు. ప్రతిదానికి కూడా మనకి పళ్ళు పాటు ఒకే విధంగా ఉంది. చూసారు కదా, మధ్యలో ఫ్లవర్స్ మారాయి కానీ ఇదంతా కూడా ఒకే విధంగా ఉంది. అండ్ అన్నిటికీ కూడా బ్లాక్ కలర్ బ్లౌజే ఇచ్చారండి. సో మీకు మళ్ళీ చూపిస్తున్నాను దగ్గరికి, లైన్స్ లాగా వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ డిజైన్ వచ్చిందండి. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇది ఏంటంటే నేను రీస్టాక్ చేసినటువంటి శారీస్ అనమాట. ఆఫ్లైన్లో నేను ఎన్ని శారీస్ అమ్మానో వీటికి ఇంకా డిమాండ్ ఉంది. సో మళ్ళీ నేను తీ తీసుకొచ్చాను. మనకు ఆల్రెడీ ఆఫ్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. ఆన్లైన్ రీసెంట్గా స్టార్ట్ రీసెంట్లీ స్టార్ట్ చేశాను కానీ ఆఫ్లైన్ స్టార్ట్ చేసి అయితే almost two and half years అవుతుందండి. సో అందుకే చెప్తున్నాను ఆఫ్లైన్లో ఎంత డిమాండ్ ఉందో ఈ శారీస్కి అయితే. సో అందుకే మళ్ళీ రీస్టాక్ చేశానని చెప్పి మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ శారీకి అయితే ఈ విధంగా వచ్చిందండి. కొంచెం చూస్తున్నారు కదా, ఇలా లైన్స్ లైన్స్ కింద వచ్చి దీనికి కూడా అంతే మధ్య మధ్యలో అక్కడక్కడ డిజైన్ వచ్చింది, ఇలా లీఫీ డిజైన్ లాగా వచ్చింది, టూ టూ లీవ్స్ లాగా వచ్చింది. చూసారు కదా ఎంత మంచి మంచి కలర్స్ వచ్చాయో.
సో ఎగ్జాక్ట్గా మీకు ఫోన్లో ఏ విధంగా అయితే కనిపిస్తుందో యాజ్ it is అదే కలర్ అండి. సో ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. సో ఒకవేళ మీకు ఈ శారీ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఆంధ్ర తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. వేరే ఏ స్టేట్ అయినా సరే కానీ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది. నెక్స్ట్ ఈ కలర్ అంటే బ్లాక్ బ్లాక్ బేస్డే, బట్ ఈ పైన మనకి జస్ట్ డిజైన్స్ మారుతున్నాయి అంతే. ఒకదాని మించి ఒకటి ఉంది డిజైన్, ప్రతిదీ కూడా సూపర్గా ఉంది. సో ఇదంతా కూడా ఏంటంటే మనకి బిస్కెట్ కలర్ వచ్చింది అనమాట. ఇలా రౌండ్స్ రౌండ్స్ లాగా జస్ట్ లీఫ్ లీవ్స్ లాగా అలా వచ్చింది, చూస్తున్నారు కదా. ఇలా చిన్న చిన్న బబుల్స్ లాగా లీవ్స్ లాగా వచ్చింది. అలాగే ఈ ఫ్లవర్స్ అనమాట మధ్యలో చూస్తున్నారు కదా, ఈ మధ్యలో ఇలా ఫ్లవర్స్, సారీ ఫ్లవర్స్ కాదు, ఇలా రౌండ్ లాగా వచ్చి ఫ్లవర్స్ వచ్చాయి. మీకు అందుకే జూమ్లో చూపిస్తున్నాను క్లియర్గా డిజైన్ ఏంటి అనేది తెలుస్తుందని. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే డిజైన్ అంటే, అండ్ ప్రతి శారీకి కూడా ఇలా సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చాయి. సూపర్గా ఉంది శారీ మాత్రం. సో ఇందాక నేను ఏ విధంగా అయితే చెప్పానో అదేవిధంగా బ్లాక్ కలర్ బ్లౌజ్ మనం హ్యాంగింగ్స్ హైలైట్ చేసుకొని హ్యాండ్స్ హైలైట్ చేసుకొని స్టిచ్ చేయించుకుంటే సూపర్ ఉంటుందండి శారీ. ఉన్నదానికి డబల్ లుక్ అయితే యాడ్ అవుతుంది. సో శారీ అయితే ఈ విధంగా ఉంది. ఈ శారీ కనుక కావాలంటే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. కొంచెం ఇప్పుడు నేను పే వేర్ చేసినటువంటి శారీ కొద్ది ఫ్లోరల్ ఉంది, మిగిలిన అన్నీ కూడా జస్ట్ లైన్స్ లైన్స్ లాగా ఉండి ఉండిందండి. మొత్తం డిజైన్ అంతా కూడా లైన్స్ లైన్స్ లాగా ఉండింది. సో ఈ శారీ చూసుకు చూసినట్లయితే చూస్తున్నారు కదా, ఇలా లైక్ ఇంటూ లాగా వచ్చిందనమాట లైన్స్ అనేవి. సో ఓవరాల్గా శారీ అంతా కూడా ఇదిగోండి ఇదే విధంగా ఉంది. శారీ అంతా కూడా లుక్ చూసారా ఎంత బాగుందో. అండ్ లాస్ట్ శారీ అనమాట, ఇది కూడా చాలా బాగుంది. దీనికి కూడా biscuit colour and light maroon colour చూస్తున్నారు కదా, దూరం నుంచి ఇలా కనిపిస్తుంది కదా, మీకు జూమ్లో కూడా చూపిస్తాను చూడండి. మీకు జూమ్లో ఏదైతే కనిపిస్తుందో సేమ్ అదే డిజైన్ అనమాట. ఇదిగోండి ఇలా రౌండ్స్ రౌండ్స్ లాగా అక్కడక్కడ శారీలో అక్కడక్కడ ఇచ్చున్నారు. ఈ లీవ్స్ లాగా వచ్చాయి చూసారా, మన ఈత ఆకుల టైప్ ఉంటాయి చూసారా, అలా వచ్చిందనమాట మొత్తం అంతా కూడా. సో ఓవరాల్ శారీ అంతా కూడా ఇంతేనండి. పళ్ళు పాటు కూడా ఇందాక చూపించాను కదా, ప్రతి శారీకి సేమ్ పళ్ళు అయితే రన్ అయింది. జస్ట్ ఈ మధ్యలో వచ్చినటువంటి ఫ్లవర్స్ అయితే చేంజ్ అయ్యాయి అంతే. అంటే మనకి అక్కడక్కడ ఏవైతే ఫ్లవర్స్ ఇచ్చారో దాన్నే పళ్ళుకి పళ్ళు పాటు మధ్యలో వచ్చాయన్నమాట. సో ఈరోజు నేను చూపించినటువంటి శారీస్ అయితే నేను థర్డ్ టైం రీస్టాక్ చేశానండి. సో మళ్ళీ అయితే రీస్టాక్ చెయ్యను. సో మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. మీరు ఈరోజు ఆర్డర్ చేశారంటే కనుక నేను రేపు మార్నింగ్ డిస్పాచ్ అనేది చేసేస్తాను. అండ్ గట్టిగా అంటే ఒక వన్ వీక్ పడుతుందండి, వన్ వీక్ మించి అయితే పట్టదు.
సో వర్షాల మీద ఏమన్నా ఒకటి రెండు రోజులు అటు ఇటు అవ్వచ్చు, కానీ మామూలుగా అయితే వన్ వీక్ అయితే పడుతుంది అనమాట. సో ఈరోజు శారీస్ అయితే ఇవేనండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక మంచి వీడియోతో. అంతవరకు బాయ్ బాయ్.